Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను ఈరోజు ఏంచి నేరేడు పళ్ళతో ఉప్మా చేస్తున్నానండి. YouTube లో ఎవ్వరు కూడా ఇప్పటి వరకు చేయలేదు, నేను చేసి చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు ఒకేసారి చెప్తానండి చూడండి. ముందుగా ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నానండి నేరేడు పళ్ళు. అవిగోండి, అవి కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కొబ్బరి ముక్క కూడా తీసుకున్నానండి. ముక్కలు కట్ చేసుకుంటానండి. ముందేంచి నేరేడు పళ్ళు కడిగి పెట్టుకున్నాను కదా, ఆ పిక్కలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నీ ఆ బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేస్తాను. చూడండి, మెత్తని పేస్ట్ చేసుకోవాలన్నమాట, అందుకని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. చూడండి, ముందు కొబ్బరి ముక్కలు వేసి తర్వాత నేరేడు పళ్ళు కూడా వేసుకుంటున్నానండి. పిక్కలన్నీ తీసేయాలి, పిక్కలు ఉండకూడదు ఎక్కడ. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుంటానండి. మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు మిరప పెట్టుకోండి. ఒక కప్పు వరకు అండి, చాలా తక్కువ వాటర్ పోసుకోండి. చూడండి, అందులో నేను వడపోసుకుంటానండి. ఏవి నలకలు అవి ఉండకుండా ముక్కలు కొబ్బరి ముక్కలు ఏవి మిగిలినా అందులోనే రాకుండా ఉంటుందండి. మీరు కూడా ఇది ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఉప్మా తిన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారండి. నేరేడు పళ్ళతో ఉప్మా అండి. ఈ కొబ్బరి వేస్తాం కనుక ఇంకా టేస్ట్ వస్తుంది, కొబ్బరి పాలులాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉన్న ఒక పాన్ పెట్టుకుంటున్నాను. అది వేడెక్కాక ఒక ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు అలాగే గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కాక దోరగా వేయించుకోండి. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది కదా, సిమ్లో పెట్టి వేయించుకోండి చక్కగా. ఎందుకంటే ఆ కలర్లో తీసుకున్నాం అనుకోండి మంచి కలర్ వస్తుందండి చల్లారాక. చూడండి, అన్నీ అలాగ వస్తాయి, అన్నీ తీసేసుకుంటున్నాను. అందులోనే ఉప్మా రవ్వ కూడా వేసుకుంటానండి. అదే నెయ్యిలో కూడా ఉప్మా రవ్వ కూడా వేసుకుంటున్నానండి. కప్పు అయితే అది తీసుకున్నాను, చిన్న కప్పే తీసుకున్నాను, మరి పెద్దగా ఒక పావు కిలో అది తీసుకోలేదు. చూడండి, అదంతా సిమ్లో పెట్టి నెయ్యి వేగుతుంది కదండి, మంచి స్మెల్ వచ్చిందండి. ఆపేసి పక్కన వేసి పక్కన గిన్నెలో వేసుకున్నాను. మళ్ళీ అదే కళాయిలో కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కళాయి హీట్ ఎక్కాక ఇప్పుడు ఏంచి ఒక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు కూడా దోరగా వేగాలండి.
పోపు ఎంత బాగా పెట్టుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నో పంట కింద నలిగినప్పుడు బాగుంటుంది అది పోపు. ఇదిగోండి హాఫ్ స్పూన్ మాత్రం జీలకర్ర, ఒక స్పూన్ మాత్రం ఆవాలు వేస్తున్నాను. అవి చిట్టుపట్లు ఆడాలండి. చూడండి పోపు ఎంత దూరగా ఎంత కలర్గా వచ్చిందో అలా వేపుకోండి, బాగుంటుంది. మరి మార్చుకున్న చూడండి ఎంత దూరగా వేగిందో. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చి అండి, చిన్నగా అలా రౌండ్గా కట్ చేసి వేసుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా వేపుకోవాలండి చక్కగా. చూడండి ఎంత బాగా వేపు. ఇంకా దీంట్లో టమాటాలు కానీ ఇంకేమీ వేయవసరం లేదండి, ఇలాగే చేసుకోవాలి సింపుల్గా. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోండి ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నా అదే కప్పుతో రెండున్నర కప్పులు వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే ఈ హాఫ్ కప్పు కూడా వాటర్ ఆవిరి అయిపోతుందండి, అందుకనే. ఇంకోండి రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. మీరైతే స్పూన్ వేసుకోండి. నాకు నాకు తెలుసు కనుక అంచనాగా ఎంత వేయాలో అంత వేసుకున్నాను. చూడండి ఆ మా ఆ వాటర్ పొంగుతుంది కదండి, అలా మరిగాక ఇప్పుడు నేను ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదొక కప్పు. ఇప్పుడు కరెక్ట్గా మూడు కప్పులు అవుతుందండి. అది కూడా ఒక్క వన్ మినిట్ మరిగితే సరిపోతుందండి. చూడండి అలా కలుపుకొని మూత పెట్టేస్తా. చూడండి వన్ మినిట్లో చక్కగా అది కూడా మరిగిపోయి బాగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించుకున్న రవ్వని అలా కలుపుకుంటూ వేసుకోవాలండి, ఉండకట్టకుండా వేసుకోవాలి. నేను అంత రవ్వ అంతా వేసానండి. వేసేసాక అలాగ అయ్యింది. ఇప్పుడు మిగిలిన నెయ్యి ఒక ఇంకో రెండు స్పూన్ల నెయ్యి, వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇది కలుపుకొని సిమ్లో ఒక టూ మినిట్స్ ఉంచి ఆపేసుకోండి. ఉప్మా రెడీ అయిపోతుందండి. నేరేడు పళ్ళతో ఉప్మా అండి, చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, ట్రై చేయండి. ఎందుకంటే కొబ్బరి పాలు కూడా కొబ్బరి కూడా వేస్తాం కదా, ఆ టేస్ట్ ఇంకా కమ్మగా ఉంటుంది. నెయ్యి కూడా బాగా వేసుకున్నాం కదండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటంత ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేను ఒక బాక్స్లో వేసుకొని మిగతాది ప్లేట్లో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. చూడండి ఉప్మా తిన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారండి. నేను చేసినట్టుగా ఒక్కసారి మీరు ట్రై చేసి ఇంట్లో పెట్టండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్ట్గా ఉందండి. ఎందుకంటే బాగుందా, చూడడానికి బాగుందండి, నోరు ఊరుతుందా? మీరు కూడా ట్రై చేయండి. మీకోండి నేను ఇంకొక చిన్న బౌల్లో పెట్టుకొని చూపిస్తున్నానండి. చట్నీ కూడా చేశాను, కొబ్బరి చట్నీ చేశానండి. చూడండి అంత నిండుగా వేసుకొని బాగా ఉప్మాను కూడా బాగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. బాయ్ అండి.